బావగారు నీకు నేను వందనములు చేసేదాను. బావగారు నీకు నేను
ఛీ, నీకు
ఆయన ఏడు పోతుందా?
వందనములు చేసేదాను.
ఛీ, దుర్మార్గుడా, నీ తప్పుడు మనుమన్నాను.
మాదేమన్నా తెలిసి తెలియకుంటే తప్పులు మన్నించు బావారు.
ఛీ, దుర్మార్గుడా, నేను బావేంటి? నిన్ను ఇప్పుడు దండించేదనుల ధరణిలోనా నిన్ను ఇప్పుడు దండించేదనుల ధరణిలోనా నిన్ను ఇప్పుడు.
మీ చెల్లెని కొడతలే, మీ చెల్లె చూసుకోండి.
ఓ అన్నయ్య, నీకాలు మ్రొక్కదాను మమ్ములాను చంపకన్నా, నీకాలు మ్రొక్కదాను మమ్ములాను చంపకన్నా, నీకాలు మ్రొక్కదాను.
ఆ చెల్లెలా, ఛీ, దుర్మార్గుడా,
నా తప్పులు మన్నించుము, మా తప్పులు మన్నించుము అన్నయ్య, మా తప్పులు మన్నించుము, నన్ను వదిలి పెట్టుమన్నా, నా తప్పులు మన్నించుము,
ఛీ, చెల్లెలా, పిచ్చిలోనా, వెళ్ళిపో. నా
మమ్ము వదిలి పెట్టుమన్నా,
ఛీ, దుర్మార్గుడా,
నా తప్పులు మన్నించుము,
ఛీ, దుర్మార్గుడా.
నా తప్పులు మన్నించుము.
ఓ అన్నయ్య, ఓ శంకరా, ఓహో అన్నయ్య, ఈ ఒక్కసారి నాది తప్పైంది అన్నయ్య, ఒక్కసారి వదిలిపెట్టు అన్నయ్య.
ఛీ, దుర్మార్గులారా, నిన్ను వదిలిపెడితే ఈ ప్రపంచము ఈ కలియుగంలో అన్నా చెల్లెనే భావము లేకుండా ఉన్నది కదా.
ఓ చెల్లిమణి, బాబు అని సంగతి ఏంటో చూద్దాం.
ఓ రాజా, ఇక నువ్వేం భయపడకు,
ఏయ్ ధర్మగడ్డ,
నేను మెల్లమెల్ల
మనం మనం ఇద్దరు ఉన్నాం, వాడు ఒక్కడు.
మెల్లమెల్ల మాట్లాడుతుంటే వాడు
ఛీ, నీచులారా, హరియరాజులు వచ్చిన గాని, హరియరాజులు వచ్చిన గాని పెట్టనురా. హరియరాజులు వచ్చిన గాని నిన్ను వదిలే పెట్టనురా. హరియరాజులు వచ్చిన గాని నేను మిమ్ములా నరికి ఇప్పుడు, నేను మిమ్ములా నరికి ఇప్పుడు, నేను మిమ్ములా నరికి ఇప్పుడు, ఈ రక్తము పట్టినాడు, నేను మిమ్ములా పట్టి ఇప్పుడు, ఈ రక్తము పట్టినాడు, నేను మిమ్ములా నరికి ఇప్పుడు.
నేను నా చేతిలో ఉన్న కలశముతో
నరికి మీ యొక్క రక్తము రాగి బిందెలో పట్టి ఈ గడి కోడల మీద బలి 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 అని
రాగిశంబుల్లో చూసిన వారి అయ్యా వాదం నీదే. ఏయ్ పిరికక్క పిరికక్క
మహారాజా, ఓరి ఓరి మల్లికార్జున, ఓరి మల్లికార్జున, మెల్లమెల్ల మాట్లాడుతుంటే ఏదో పోనీ అనుకుంటే మెల్లమెల్లగా మాటలాడుతే తలరెత్తిపోయినవురా, మెల్లమెల్లగా మాటలాడుతే
ఆడంటే అయిపోతుంది.
ఏమిట్రా నేను ఏదో పోనీ అని మెల్లమెల్లగా మాట్లాడుతుంటే చాలా మంచి మాటలు మాట్లాడుతున్నావు.
ఎక్కువ మాట్లాడ
ఎక్కువ మాట్లాడితే మళ్ళీ ఇవరకే ఖండించిన మళ్ళీ కూడా ఖండించాను.
నీచుడా, నీతోటేమవుతుంది?
పోరాలు వస్తుంది.
నీచుడా, ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు, ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు, ఈ ధరణి ఎవరారా, ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు,
చేయి కింద పడాలి.
ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు, ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు.
వారు గుండెనివ్వరా నిన్ను ఇప్పుడు. తన దూరమో తీసుకొని, తన దూరమో తీసుకొని ఖండించే తనుల వారి, తన దూరమో తీసుకొని ఖండించే తనుల వారి, తన దూరమో తీసుకొని.
ఇక్కడ ఓ అన్నయ్య, ఎంత పని చేస్తుంది? ఓ అన్నయ్య, ఎంత పని చేస్తుంది ఇంత లోపల అన్నయ్య, ఎంత పని చేస్తుంది? ఇంత లోపల అన్నయ్య, ఎంత పని చేస్తుంది? ఎంత పని నాదు భర్తను చంపినావు, నాదు భర్తను చంపినావు ఓ అన్నయ్య, ఓ నాదు భర్తను చంపినావు, నాకు దిక్కు ఎవరన్నా? నాదు భర్తను చంపినావు,
మూర్ఖులారా, నా అన్న మీద నిన్ను చేసి చంపేవారా?
నాకు దిక్కు ఎవరన్నా? నాదు భర్తను చంపినావు. ఓ అన్నయ్య, ఓ శంకరా, ఓహో అన్నయ్య, నా యొక్క భర్తను చంపి నాకు దిక్కు ఎవరు అన్నయ్య?
ధరణిలింగారెడ్డి బెల్లి, ధరణిలింగారెడ్డి బెల్లి, రాముణ్ణి దర్శనానే ధరణిలింగారెడ్డి బెల్లి, రాముణ్ణి దర్శనానే ధరణిలింగారెడ్డి బెల్లి. నిరుసేసో నేను ఇప్పుడు, ఆ నిరుసేసో నేను ఇప్పుడు ఖండించాలని నిరుసేసో నేను ఇప్పుడు ఖండించే ఖండించే దాని నేను ఇప్పుడు జనులంతా చూడగాను ఇంతలా ఖండించేసి, జనులంతా చూడగాను రాగి తరువాల నిండా రక్తంబో బట్టరానే రాగి తరువాల నిండా రక్తంబో బట్టరానే రాగి తరువాల నిండా గడిగోడల మీద నేను గడిగోడల మీద నేను బలి బాలని చల్లదానే గడిగోడల మీద నేను బలి బాలని చల్లదానే గడిగోడల మీద నేను
పరిపాలన
అడిగిన వారికెల్లా అడిగిన వారికెల్లా పెట్టదానే అడిగిన వారికెల్లా
చూసిన వారికెల్లా
అడ్డబొట్టు పెట్టదానే అడిగిన వారికెల్లా
అడ్డబొట్టు పెట్టదానే అడిగిన వారికెల్లా
చూసిన వారికెల్లా చూసిన వారికెల్లా సుఖబొట్టు పెట్టదానే చూసిన వారికెల్లా
సుఖబొట్టు పెట్టదానే చూసిన వారికెల్లా
సుఖబొట్టు పెట్టదానే చూసిన వారికెల్లా
సుఖబొట్టు పెట్టదానే చూసిన వారికెల్లా.
నా యొక్క తల్లి నా యొక్క తల్లి చిన్నప్పుడే పురుడిలో సంపమని ఆ కనికలమ్మ బండ మీద తీసుకెళ్ళి తలపండు కొట్టమని చెప్పినారు. నేను ఆడపిల్ల తల కొడితే ప్రాప్తమో ఏమో అని తలపండు కొట్టగా పెంచి పెద్ద చేసినందుకు నా ప్రాణమే తీసింది. కాబట్టి ఈ లో ఈ ప్రపంచంలో ఏ అన్నయ్య కానీ ఇలాంటి చెల్లెలు ఉండకూడదు కూడా, ఉండినా సమాజానికి కరెక్ట్ కాదు.
అందుకే ఈ శాస్తి జరిగింది.
శ్రీ వరలచ్చ మల్లన్నకే.
ఇలాంటి చెల్లెలు ఉండకూడదని కథ సమాప్తమైంది.
ఆ మంగళమణి మంగళమణి మంగళమనరే ఆ మంగళమణి పాడరే సారంగాలోచన. ఆ మంగళమణి పాడరే సారంగాలోచన. ఆ గిరిరాజా వరుణికి దివ్య మంగళం. ఆ గిరిరాజా వరుణికి దివ్య మంగళం. ఆ వరరత్త మల్లన్న మంగళం. ఆ శ్రీశైల మల్లన్న ఇదిగో మంగళం. ఆ మంగళమణి మంగళమణి మంగళమణి. ఆ యముడాల రాజన్న ఇదిగో మంగళం. ఆ యముడాల రాజన్న ఇదిగో మంగళం. ఆ యాదగిరి నరసింహ ఇదిగో మంగళం. ఆ మంగళమణి మంగళమణి మంగళమణి. ఆ బల్కంపేటెల్లమ్మ ఇదిగో మంగళం. ఆ బల్కంపేటెల్లమ్మ ఇదిగో మంగళం. ఆ పట్నంలో మంగాలి ఇదిగో మంగళం. ఆ మంగళమణి మంగళమణి మంగళమణి. ఆ మంగళమణి పాడరే సారంగాలోచన. ఆ భద్రాద్రి రామస్వామి ఇదిగో మంగళం. ఆ భద్రాద్రి రామస్వామి ఇదిగో మంగళం. ఆ చెరుగట్టు రామస్వామి ఇదిగో మంగళం. ఆ మంగళమణి మంగళమణి మంగళమణి. ఆ మంగళమణి పాడరే సారంగాలోచన. జై శ్రీశైల మల్లికార్జున స్వాముల వారికి.
చిన్న.